Good morning everybody, welcome to K V R Knowledge Hub current affairs మరియు జనరల్ నాలెడ్జ్. ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా మహిళా ముఖ్యమంత్రులు అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. ఎందుకు నేర్చుకోవాలి అంటే, ఇటీవల ఢిల్లీ మూడవ మహిళా ముఖ్యమంత్రిగా, అదేవిధంగా భారతదేశ చరిత్రలో పదిహేడవ మహిళా ముఖ్యమంత్రిగా ఆతిషి మార్లేనా సింగ్, ఎవరండి? ఆతిషి మార్లేనా సింగ్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఈ మహిళా ముఖ్యమంత్రుల గురించి తెలుసుకుందాం. చూడండి, ఢిల్లీ చరిత్రలో మూడవ మహిళా ముఖ్యమంత్రిగా మరియు భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు స్వతంత్ర భారతదేశ చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదిహేడు మంది మహిళా ముఖ్యమంత్రులు సేవలు అందించడం జరిగిందన్నమాట. ఈమె ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినవారు. అదేవిధంగా ప్రమాణ స్వీకారం చేయించిన వారు ఎవరు? ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ అయినటువంటి వినయ్ కుమార్ సక్సేనా. ఎవరండి? వినయ్ కుమార్ సక్సేనా ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ అన్నమాట. అతను ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఓకే, మరి ఢిల్లీ చరిత్రలో ఇప్పటి వరకు ఎంతమంది మహిళలు ముఖ్యమంత్రిగా చేశారు? కేవలం ముగ్గురు మాత్రమే మహిళా ముఖ్యమంత్రులు ఢిల్లీకి సేవలు అందించడం జరిగింది. మొదటి వారు ఎవరంటే సుష్మా స్వరాజ్. ఢిల్లీ మొట్టమొదటి మహిళా ముఖ్యమంత్రి ఎవరండి? సుష్మా స్వరాజ్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కేవలం యాభై రెండు రోజులు మాత్రమే ఆమె ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. తర్వాత షీలా దీక్షిత్, కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. షీలా దీక్షిత్ సెకండ్ రెండవ మహిళా ముఖ్యమంత్రి అనమాట ఢిల్లీకి. సో ఆమె పదిహేను సంవత్సరాల ఇరవై ఐదు రోజులు భారతదేశ చరిత్రలో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా సేవలు అందించినటువంటి మహిళ ఎవరంటే షీలా దీక్షిత్. మూడు సార్లు పదిహేను సంవత్సరాల ఇరవై ఐదు రోజులు ఆమె సేవలు అందించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పదమూడు వరకు మూడు సార్లు పదిహేను సంవత్సరాల ఇరవై ఐదు రోజుల పాటు ఆమె ఢిల్లీకి ముఖ్యమంత్రిగా సేవలు అందించడం జరిగింది. ఓకే, అదేవిధంగా మూడవ మహిళ ఎవరంటే ఆతిషి మార్లేనా సింగ్. ఎవరండి? ఆతిషి మార్లేనా సింగ్ ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినవారు. ఆమ్ ఆద్మీ పార్టీ రెండు వేల పన్నెండులో ఏర్పాటు చేయడం జరిగింది. స్థాపకుడు ఎవరంటే అరవింద్ కేజ్రీవాల్. ఈ పార్టీ యొక్క గుర్తు చీపురు. అదేవిధంగా స్వతంత్ర భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల అరవై మూడులో ఒక మహిళ ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఆ మహిళ ఎవరంటే శ్రీమతి సుచేత కృపాలాని. భారతదేశ స్వతంత్ర స్వతంత్ర భారతదేశ చరిత్రలో మొట్టమొదటి మహిళా ముఖ్యమంత్రి ఎవరంటే శ్రీమతి సుచేత కృపాలాని. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. శ్రీమతి సుచేత కృపాలాని ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి పనిచేయడం జరిగింది పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి అరవై ఏడు వరకు.
అదేవిధంగా రెండవ మహిళా ముఖ్యమంత్రి ఎవరంటే నందిని శతపతి. ఎవరండి? నందిని శతపతి ఒడిషా రాష్ట్రానికి మహిళా ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. అదేవిధంగా భారతదేశ చరిత్రలో మొట్టమొదటి ముస్లిం మహిళా ముఖ్యమంత్రి ఎవరంటే ముస్లిం మహిళా ముఖ్యమంత్రి ఎవరంటే అన్వర్ తైమూర్. అన్వర్ తైమూర్ ఫ్రమ్ అస్సాం రాష్ట్రము పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటిలో పనిచేయడం జరిగిందన్నమాట. అదేవిధంగా పదవిలో ఉండగా మరణించినటువంటి తొలి మహిళా ముఖ్యమంత్రి ఎవరంటే శ్రీమతి జయలలిత ఫ్రమ్ తమిళనాడు రాష్ట్రం. ఓకేనా? రెండు వేల పదహారు డిసెంబర్ ఐదులో హాస్పిటల్లో ఈమె మరణించడం జరిగింది. అదేవిధంగా అత్యధిక కాలం పనిచేసినటువంటి మహిళా ముఖ్యమంత్రిగా మనం ఎవరని చెప్పుకున్నామంటే షీలా దీక్షిత్ని మనం చెప్పుకున్నాం. అదేవిధంగా సెకండ్ రెండవ మహిళా ముఖ్యమంత్రి ఎవరంటే జయలలిత, పదిహేను సంవత్సరాల సారీ పద్నాలుగు సంవత్సరాల నూట ఇరవై నాలుగు రోజులు ఆమె పనిచేయడం జరిగింది. మరి మూడో మహిళా ముఖ్యమంత్రి ఎవరంటే శ్రీమతి మమతా బెనర్జీ, పదమూడు సంవత్సరాల నూట ఇరవై నాలుగు రోజులు ఆమె చేస్తూ ఉన్నారు, ప్రస్తుతం కొనసాగుతున్నారన్నమాట. అంటే ప్రస్తుతం ఏంటి, భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటే కేవలము ఇద్దరు మహిళలు మాత్రమే ముఖ్యమంత్రులుగా పనిచేయడం జరుగుతుంది ప్రస్తుతం. ఒకరు మమతా బెనర్జీ, పశ్చిమ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్, రెండవ మహిళ ఇటీవల ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఆతిశీ మార్లేనా సింగ్. ఓకేనా? తర్వాత అతి తక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మహిళ ఎవరంటే జానకి రామచంద్రన్ ఫ్రమ్ తమిళనాడు. కేవలం ఇరవై మూడు రోజులు మాత్రమే ఆమె మహిళా ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటే కేవలం ముప్పై ఒక్క అసెంబ్లీలకు మాత్రమే ఉన్నాయి, అసెంబ్లీ ప్రాంతాలు మాత్రం ఉన్నాయి. ముప్పై ఒక్క ప్రాంతాలు మాత్రమే అసెంబ్లీలుగా ఉన్నాయన్నమాట. అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది అసెంబ్లీలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో మూడు మూడింటికి మాత్రమే అసెంబ్లీలు ఉన్నాయన్నమాట. అవేంటంటే ఒకటి ఢిల్లీ, రెండు జమ్మూ కాశ్మీర్, మూడు పుదుచ్చేరి. ఢిల్లీ యొక్క అసెంబ్లీ స్థానాలు డెబ్బై, జమ్మూ కాశ్మీర్ యొక్క అసెంబ్లీ స్థానాలు తొంభై, పుదుచ్చేరి యొక్క అసెంబ్లీ స్థానాలు ముప్పైగా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా N C T National Capital Territory nineteen ninety ఫైవ్లో ఢిల్లీని ఎన్సిటిగా మార్పు మార్పు చేయడం జరిగిందన్నమాట. సో ఢిల్లీ యొక్క రాష్ట్ర పక్షి వచ్చేటప్పటికి హౌస్ స్పారో, హౌస్ స్పారో ఏంటండి ఢిల్లీ యొక్క రాష్ట్ర పక్షి ఏంటి? House sparrow. ఓకేనండి. ఇప్పుడు ఇక్కడ ఇంపార్టెంట్ ఈ పదిహేడు మహిళా ముఖ్యమంత్రుల గురించి మనం నేర్చుకుంటే పక్కాగా మనకి మ్యాచింగ్లో అడగడం జరుగుతుందన్నమాట. మ్యాచింగ్లో ఎలా అడుగుతాడంటే మహిళా ముఖ్యమంత్రుల నుంచి రాష్ట్రాలు ఇస్తాడు, ఈ ఈ కింది వాటిని జతపరచండి అంటాడు. సో అందువలన ఈ మహిళా ముఖ్యమంత్రుల గురించి మనం పక్కాగా నేర్చుకోవాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒక బిట్టు రావడానికి అవకాశం ఉంది. గతంలో ఈ మహిళా ముఖ్యమంత్రులపై మ్యాచింగ్ అడగడం జరిగిందన్నమాట. అందువలన కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా మనకి చూడండి, ఆర్టికల్ నూట అరవై నాలుగు ప్రకారం ఆర్టికల్ నూట అరవై నాలుగు ప్రకారం ఆ రాష్ట్ర గవర్నర్ కానీ లేదా కేంద్రపాలిత గవర్నర్ అనేటువంటి లెఫ్టినెంట్ గవర్నరు ముఖ్యమంత్రిగా నియమించారు.